అండి, welcome to our channel Seethadailyvlogs. సాయంత్రం గిన్నెలన్నీ తోమేశాను. రాత్రిపూట 7 అయ్యింది, చీకటి పడిపోయింది. రాత్రిపూట అన్నంలోకి కూర చేస్తున్నాను. టమాటాలో ములక్కాయను గుడ్లు వేసి కూర చేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కింద పెట్టుకొని టమాటాలు కోసుకుందాం కూర చేయటానికి. గిన్నెలు తోమేసి ఫ్రెష్ అయిపోయాను. ఇప్పుడు వంట చేద్దామని కిచెన్లోకి వచ్చానండి. అవన్నీ గిన్నెల కింద పెట్టేశాను. ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు టమాటాలు కోసుకుందాం. టమాటా ములక్కాయ కోడిగుడ్డు చాలా బాగుంటుంది, మాకు చాలా ఇష్టం. నా వీడియోలు ఎడిట్ చేయటం కొంచెం లేట్ అవుతుందండి, నాకు చేత కావట్లేదు తొందర తొందర చేయటం. కొంచెం లేట్ అయినా ఏమనుకోకాకండి, కొంచెం చూడండి నా వీడియోస్ ప్లీజ్ అండి. టమాటాలన్నీ కోసాక చూపిస్తా. టమాటాలు కోసేసాను, వీటిని ఒక ప్లేట్లో వేసుకుందాం. అలాగే ఉల్లిపాయ కూడా కోసేసా. ఇప్పుడు కోడిగుడ్లకి ఇలా ఘాట్లు పెట్టుకుందాం. ఫ్రై చేసుకోవడానికి నూనెలో ఘాట్లు పెట్టుకొని అక్కడ పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కూర చేసుకుందాం. గిన్నె పెట్టి ఒక 2 స్పూన్ల నూనె వేసుకోండి. నూనె వేడయ్యాక గుడ్లు ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకొని కొంచెం కూర ఉడికాక అప్పుడు గుడ్లు ఫ్రై చేసుకుందాం. నూనె వేడయ్యాక ఆవాలు జీలకర్ర వేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని వీళ్ళని ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై చేసుకుందాం. వేగాక ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ములక్కాయ ముక్కలు వేసుకుందాం. ములక్కాయ ముక్కలు వేసుకున్నాక ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేసుకొని ములక్కాయ ముక్కలు ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం నూనెలో. ములక్కాయలు ఫ్రై అయ్యాక అప్పుడు టమాటాలు వేసుకుందాం. ములక్కాయలు వేసాక కొంచెం ఉప్పు వేస్తే ములక్కాయలకు ఉప్పు పడుతుంది, చప్పదనం లేకుండా ఉంటుంది ములక్కాయ. ఇప్పుడు ములక్కాయ ఫ్రై అయింది కదా, ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు ఇందులో వేసుకొని కలుపుకుందాం.
కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. టమాటా మొత్తం ఉడికాక అప్పుడు కోడిగుడ్డు వేసుకోవాలండి లాస్ట్లో ఫ్రై చేసుకొని గుడ్డు. ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెడదాం, టమాటాని మగ్గుతుంది. ఇప్పుడు మూత తీసి చూసారా టమాటా ఎట్ట మెల్ట్ అయిపోయిందో. ఇప్పుడు దీనిలోకి ఒక స్పూనున్నర కారం వేసుకుందాం. కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు ఉంచుకుందామండి, కారం కూడా పచ్చి వాసన పోయేలాగా. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకుందాం. చూద్దాం. ఇప్పుడు చూసారా నూనె ఎలా పైకి వచ్చిందో. ఇప్పుడు ములక్కాయ ముక్క ఉడకాలి కదా, ఒక గ్లాస్ నీళ్లు పోసుకుందాం. ములక్కాయ ముక్క ఉడుకుతుంది. ఈ లోపల గుడ్లు ఫ్రై చేసుకుందాం. ఒక గిన్నె పెట్టుకొని దానిలో ఒక స్పూన్ నూనె వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. అది వేగిపోయాక ఇప్పుడు ఘాట్లు పెట్టుకున్న గుడ్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా తిప్పుతూ ఉంటే గుడ్డు అడుగంటకుండా ఉంటుందండి, బాగా ఫ్రై అవుతుంది. ఫ్రై అయ్యాక చూపిస్తాను. ఇప్పుడు మూత తీసి పులుసు దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న గుడ్లు ఇందులో వేసుకుందాం. ఇందాక 4 ఉన్నాయి, ఇప్పుడు 2 ఉన్నాయి అనుకుంటున్నారా? 2 తినేసాము ఉప్పు కారం వేసుకొని. ఇందులోనేమో కొంచెం ధనియాల పొడి వేసుకొని ఇంకా 2 నిమిషాలు మూత పెట్టి ఉడికిస్తాం. మళ్ళీ తర్వాత చూపి టమాటా ములక్కాయ కోడిగుడ్డు కూర అయిపోయిందండి. ఇవాళకి ఈ వీడియో ఇంతేనండి. మరొక వీడియోతో మళ్ళా కలుస్తా. నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ కొట్టండి ప్లీజ్ అండి, లైక్ కొట్టండి. ఉంటానండి, బాయ్.